Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి పండగ వేళ జీతాలు రాక కాయలు కాసేలా ఎదురు చూసి డీలా పడిపోయిన ప్రభుత్వ ఉద్యోగులు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బిల్లులన్నీ కూడా ఒకేసారి చెల్లించుకోలేము, ప్రతి నెల ఏడు వందల కోట్ల చొప్పున మేము చెల్లించుకుంటాము అని మాట ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము ఉద్యోగులకు, తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు. మరి ఆ మాట ఇచ్చి కూడా ఆ మాటను తప్పింది అనే చెప్పొచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఉద్యోగులే వాపోతున్నారు, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దసరా పండుగ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎంతో గొప్ప పండగ, పెద్ద పండగ. మరి అలాంటి పెద్ద పండగకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉద్యోగులకి మాత్రం ఎటువంటి బిల్లులు కూడా మంజూరు చేయలేదు, విడుదల చేయలేదు. ఆ బిల్లులు ఆగిపోవడంతో కూడా వీళ్ళు ఏమీ చేయలేక నిమ్మకు నీరెత్తనట్టుగా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఉద్యోగుల పరిస్థితి ఏంటి పండగ పూట? ఇటు కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, పర్మనెంట్ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా బిల్లులు పెండింగ్లో ఉండిపోవడం వల్ల వాళ్ళైతే ఇప్పుడు చాలా అంటే చాలా బాధకు గురైతూ వాళ్ళకు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలనే ఒక దీన స్థితిలో పడిపోయారని చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము ఫెయిల్యూర్ అయిపోయింది అని చెప్పేసి కటాకంటిగా చెప్పేస్తూ ఉన్నారు ఉద్యోగులు. ఎందుకంటే మాకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా నెల నెల కొంత కొంతగా పెండింగ్ బిల్లులను మీకు రికవరీ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పి ఫెయిల్యూర్ అయిపోయింది తెలంగాణ గవర్నమెంట్ అని చెప్పేసి వాళ్ళు బల్లగుద్ది చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఒక విషయము ఇక్కడ పూర్తిగా మీకు వివరాలు వివరించిన తర్వాత నేను కూడా మాట్లాడతా అవన్నీ కూడా. పండగ వేళ పెండింగ్ బిల్లులు రాక డీలా పడిపోయిన ప్రభుత్వ ఉద్యోగులు, ఉద్యోగులకు ఈ నెలలో విడుదల చేయాల్సిన ఏడు వందల కోట్లు ఇంకా విడుదల చేయని కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తం పెండింగ్ బిల్లులను ఒకేసారి ఇవ్వలేం, ప్రతి నెల ఏడు వందల కోట్లు చొప్పున పెండింగ్ బిల్లులు విడుదల చేస్తామని ఉద్యోగులకు మాట ఇచ్చారు. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడంలో విఫలమైన కాంగ్రెస్ సర్కార్. రాష్ట్రంలో పదివేల కోట్లకు పైనే పెండింగ్ బిల్లులు ఉండగా జీపీఎఫ్ సరెండర్ లీవ్, నగద్ ఎన్కాష్మెంట్ లీవు, అలాగే మెడికల్ రియంబర్మెంట్స్, అలాగే టీజీఎల్ గ్రూప్ ఇన్సూరెన్స్ సంబంధిత సెలవుల బిల్లులు మొత్తం కూడా ఎనిమిది వేల కోట్లు ఉంటే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించినవి మరో రెండు వేల కోట్ల బిల్లులు బకాయి ఉన్నట్టు చెప్తున్న ఉద్యోగ సంఘాలు. అంటే ఎంతవరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగులంతా కూడా సంఘాలన్నీ బయటికి వెల్లడించేశాయి. సిపిఎస్ ఉద్యోగులకు వాటాను సైతం సర్కారు చెల్లించలే చెల్లించడం లేదని రాష్ట్రంలో మూడు పాయింట్ ఆరు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వీరందరికీ ఏదో ఒక బిల్లు పెండింగ్లో ఉందని, దీంతో ప్రతి ఉద్యోగి పెండింగ్ బిల్లుల బాధితులేనని చెబుతున్నారు ఉద్యోగ సంఘాలు. గతంలో పెండింగ్ బిల్లులను ట్రెజరీలో సమర్పించిన ఇరవై నాలుగు గంటల్లో డబ్బు ఉద్యోగి అకౌంట్లోకి పడేది, కానీ ఇప్పుడు కండ్లు కాయలు కాసేలా వేచి చూడాల్సి వస్తుందని వాపోతున్నారు ఉద్యోగులంతా కూడా. అంటే మా బిల్లులు మాకు ఇవ్వడానికే వాళ్లకు ఇంత ఇబ్బంది అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. అయినప్పటికీ అంటే వాళ్ళు నెలకు కొంత కొంతంగా ఇస్తాము అని చెప్పినప్పటికీ మేము దానికి అంగీకరించినప్పటికీ కూడా పండగ పూట కూడా మాకు బిల్లులు ఇంకా వాళ్ళు విడుదల చేయలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయి ఫెయిల్యూర్ అయిపోయింది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అదే కాకుండా ఈ బిల్లులు పెండింగ్లో ఉన్న ప్రతి ఉద్యోగ సంఘాలు కూడా సెక్రటరేట్ను కూడా ముట్టడిస్తున్నారు. మనం చూస్తున్నాంగా, ఇలా పెండింగ్లో పెడితే మరి ముట్టడించక వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళకి ఇంకో వే ఎక్కడి నుంచి ఉంది, ఏ నుంచి వస్తాయి డబ్బులు? వాళ్ళు దీని మీదే ఆధారపడి ఉన్నారు కదా, వాళ్ళు చేసే ఉద్యోగం మీదే ఆధారపడి ఉన్నప్పుడు ఈ ఉద్యోగులకే ప్రభుత్వము ఆ బిల్లులు శాంక్షన్ చేయకుండా అలాగే ఆపేస్తే ఆ కుటుంబాలన్నీ రోడ్డు పాలే కదా, ఇప్పుడు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితే కదా వచ్చింది. అలాగే ఉద్యోగులు అక్కడ సెక్రటరేట్ని ముట్టడిస్తున్నారు, నిరుద్యోగులు ముట్టడిస్తున్నారు, గ్రూప్ వన్ వాళ్ళు ముట్టడిస్తున్నారు, ప్రతి ఒక్కరూ అక్కడ సెక్రటరేట్ ముట్టడిస్తున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇలా నిమ్మక నీరెత్తినట్టుండి ఎలాంటి సమాధానం చెప్పకుండా ఇలాగే కూర్చుంటుందో అర్థం కాదు. అందులో పండగ వేళ అందరికీ ఉంటుంది పండగ చేసుకోవాలని, అలాంటప్పుడు మరి బిల్లులని విడుదల చేయకుండా ఉంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ మొత్తానికి మొత్తం వ్యతిరేక వ్యతిరేకత పెంచుకున్నట్టే కదా. అక్కడ ఆ వ్యతిరేకత తెచ్చుకుంది వాళ్ళే కదా, వాళ్ళ చేతులారా వాళ్ళే కదా. అంటే ప్రజలు పిచ్చోళ్ళు, ఇలాగే వాగుతారు, ఇలాగే నిరసనలు వ్యక్తం చేస్తారు, సెక్రటరేట్ని ముట్టడించినా రేపు నా ఇంటిని ముట్టడించినా వాళ్ళు నన్ను ఏం చేయలేరు, నేను అధికారంలో ఉన్నాను. ఇదేనా వాళ్ళ పని? వాళ్ళు చేసుకుంటా పోతారు. మళ్ళీ రెండు రోజుల తర్వాత ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేయిద్దాము, మ్యాటర్ డైవర్ట్ చేయిద్దాము, వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయిద్దాము, ఆ ఇష్యూ మీదకి మరలించేద్దాము, ఇది మర్చిపోతారు. రాజకీయాలల్లో ఇది కామన్ అయిపోయింది. ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారా? ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులే కదా వాళ్ళు. ఆ ఉద్యోగం చేస్తున్నప్పుడు ఇంకో ఉద్యోగం అంటూ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం లేదు కదా. వాళ్ళ జీవితాలు ఎలా మరి? వాళ్ళకు పండగలు లేవు, పబ్బాలు లేవు, ఏవి లేవా? ఇక్కడ సామాన్య ప్రజలకు న్యాయం చేయరు, అక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేయరు, బీ ఇక బీదోనికైతే అసలే న్యాయం చేయరు. మరి ఎవ్వరికి న్యాయం చేస్తారు? అధికారంలోకి వచ్చిన తర్వాత పదవులలో కూర్చున్న వాళ్లకు న్యాయం చేస్తారా? స లక్షల లక్షల డబ్బులుండి కోట్ల కోట్ల సంపాదించుకొని వెనకాల వేసుకున్న వాళ్ళకు భయపడి న్యాయం చేస్తారా? మరి ఎవరికి న్యాయం చేస్తారో అర్థం కాలేదు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం. మరి పండగ వేళ ఏడు వందల కోట్ల రూపాయల బిల్లులని విడుదల చేయక పెండింగ్లోనే ఉంచడంతో ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తున్నారని చెప్పొచ్చు. మరి ఆ బిల్లులు కనీసం పండగ రేపనంగా, ఇంకా రేపే ఏమున్నది, అప్పటి వరకు అంటే ఒకటో తారీఖు వరకైనా వేచి చూస్తారేమో, అప్పటి వరకైనా వేస్తారో లేదో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ గనక దసరా పండగ లోపు ఉద్యోగులకి వాళ్ళ పెండింగ్ బిల్లులు విడుదల చేయకపోతే మేం చూపించే పరిణామం చాలా దారుణంగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు తెలంగాణ ప్రభుత్వాన్ని మరి ప్రభుత్వ ఉద్యోగులు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.